అని చెప్పండి. మరి సచివాలయం సిబ్బంది కూడా మన దగ్గర ఉన్నారు. అలాగే మన పంచాయతీలో ఆధార్ కార్డు, రైస్ కార్డు మాత్రం రెండే మనకు వర్తిస్తున్నాయి. కానీ మనకు పోడు పట్టాలు ఇంతవరకు చేసాం. మొన్న మేము సర్పంచ్ గారు నేను వెళ్ళి ఇక్కడ ఎంఆర్ఓ గారికి అడిగాము. అడిగితే అది 2006 డిసెంబర్ ఏదో అన్నారు. 2008 నాటికి అది ఆ జీవో క్లోజ్ అయిపోయింది అన్నారు. దాన్ని కూడా మన వాళ్ళని కూడా చెప్పాం, సార్ ఇలాగైతే కాదు, మీరు ఏదైనా చేసి అక్కడ modugu పంచాయతీలో ఉన్నటువంటి గిరిజనులు వాళ్ళు మౌలిక సదుపాయం తెలియదు, ఏమైనా మీరు అధికార వాళ్ళే మీరు ఏదో మమ్మల్ని చెప్పాలి, చెప్పి దాన్ని ఏదైనా మీరు పరిష్కారం చేయాలని కూడా మేము మాట్లాడడం జరిగింది. దాన్ని ఇంకా మనం సార్ వాళ్ళతో కలిసి ఎక్కడికి వెళ్ళాలి ఏంటని కూడా ఇటువంటి ముందుకు తీసుకెళ్ళాలి. మనకు ఈ 10 సంవత్సరాల్లో మన సర్పంచ్ గారు మజ్జి సింహాచలం గారు ఎంతో కష్టపడి మన modugu పంచాయతీ ముందుకు కూడా తీసుకురావడం జరిగింది. మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. రెండు రోడ్లు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామానికి మోటార్లు పెట్టి నీళ్లు ఇవ్వడం జరిగింది. అలాగా ఎన్నెన్నో చేశారు, కానీ నాకు కూడా గుర్తు లేదు. మరి ఇంకా మన పర్తాపురం వాళ్ళు అంటున్నారు, సార్, ఒక రోడ్డు వాళ్ళకి కుంటాం టు పర్తాపురం కావాలని అంటున్నారు సార్. వాళ్ళైతే మొన్న ఒక అబ్బాయి ఇది అయిపోతే డోలి మూతలు మోసుకొస్తున్నారు సార్. సార్, అది ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ప్రెసిడెంట్ గారు? క్లియరెన్స్ ఇచ్చారు సార్. అది దేనికి ఆగిందనేది కూడా మీరు ఒకసారి పై అధికారుల వారికి దృష్టి తీసుకెళ్లాల్సింది కోరుతున్నాం సార్. మరి ఇంకా ఇక్కడ ఈ గాజులగుడ్డ అనే గ్రామం సార్, ఈ పక్క ఊరు, వీళ్ళు వాటర్కి అయితే చాలా ఇబ్బందులు ఉన్నారు సార్. ఈ గాజులగుడ్డ సార్, ఇదిగో ఈ పక్కన. ఇంకా బంగారుగుడ్డ ఒకటి సార్, అక్కడ వాటర్ లేదు. అన్ని విలేజ్లు కూడా కష్టపడి మా సర్పంచ్ గారు చేశారు. సర్పంచ్ వల్ల అందరూ కూడా వాటర్ తాగడం జరుగుతుంది. శాంక్షన్ అయ్యాయి సార్. అవి రెండు వాటర్ పడ్డాయి సార్. ఇంకా రెండు అవి ఫెయిల్యూర్ అయ్యాయి సార్. అవి మొన్న సార్ దృష్టిలో కూడా మాట్లాడాను నేను. అంటే ఆర్డబ్ల్యూఈ గారితో మాట్లాడతామన్నారు. మరి ఆ రిపోర్ట్ అనేది మరి మనకు రావట్లేదు సార్ వల్ల. దాని గురించి మీరు ఏదైనా దృష్టిలో తీసుకొని అవి త్వరలోనే మరి ఆ వెహికల్ పంపించి అవి మోటార్లు కోయమని కోరుతున్నాం సార్, బోర్ కోయమని. సరే, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి వినియోగించి నేను ఒక శ్వాస తీసుకుంటాను.